పై మార్పు మాత్రమే కీలక నిర్ణాయక శక్తి. అది కొత్త ఆలోచనలకు దారితీస్తుంది. కొత్త ఆలోచనలు అంటే నవకల్పనే. అవి నవీకరణ సాధనకు, నవ్య కార్యాచరణకు దారితీస్తాయి. A P J Abdul Kalam, doctor A P J Abdul Kalam స్ఫూర్తిదాయక పలుకులివి. రెండు వేల నలభై ఏడు కల్లా వికసిత భారత్ను సాధించడానికి అవి తారక మంత్రాలుగా నిలుస్తాయి. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది మే పదకొండున అప్పటి ప్రధాని వాజ్పేయి నాయకత్వంలో డాక్టర్ are Chidambaram ఆ అబ్దుల్ కలాం సారథ్యంలో అణు పరీక్షలు జరిగాయి. ఏటా అదే తేదీన జాతీయ సాంకేతిక విజ్ఞాన దినోత్సవం జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా మున్ముందు మనం ఎదుర్కొనబోయేటువంటి సవాళ్ళను, అందిపుచ్చుకోవాల్సినటువంటి మార్పులను ఆ అవలోకించడం అవసరం. ఇది పరిస్థితి. గడిచినటువంటి రెండు దశాబ్దాలలో భారతదేశం శాస్త్ర సాంకేతిక రంగాల్లో గణనీయంగా పురోగమించింది. అణు, అంతర్జాతీయ అంతరిక్ష రంగాలతో పాటుగా రక్షణ వ్యవస్థలు, సమాచార సాంకేతిక, బయోటెక్నాలజీ రంగాల్లో అపూర్వ ప్రగతి సాధించింది. రక్షణ రంగంలో క్షిపణులు, శత్రు క్షిపణుల నిరోధక వ్యవస్థలు, బ్రహ్మోస్, ఎల్సీఏ యుద్ధ విమానం తయారీలో భారత్ ప్రతిభకు ప్రత్యేకంగా నిలుస్తు నిలుస్తున్నాయి. పిఎస్ఎల్వి, జిఎస్ఎల్వి రాకెట్లు, చంద్రయాన్, మంగళయాన్ యాత్రలు అంతరిక్షంలో మహత్తర విజయాలను బాసిల్లుతున్నాయి. మన చంద్రయాన్, మంగళయాన్లు సాంకేతికంగా అద్భుతమైనవే కాదు, అత్యంత తక్కువ ఖర్చుతో అపార ఫలితాలు సాధించినవి కూడా. ఇది మన ఘనత. దానికి సంబంధించి ఆ మేజర్ గా ఎవరు ఆ చర్యలు తీసుకున్నారు అనేసి అంటే డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు. ఈ రోజు ఇంత టెక్నాలజీ రావడానికి మన దేశంలో ఒక్కొక్కరు ఒక్కొక్కరు పాత్ర పోషించుకుంటూ వస్తున్నారు. ఈ రోజు నిన్నటి దినాన మన పేపర్లో కూడా చూసాం, ఎస్ ఫోర్ హండ్రెడ్ ఏదైతే శత్రు దేశాలకు సంబంధించినటువంటి వాటిని తిప్పి కొట్టడంలో దిట్టో దాన్ని రష్యా నుంచి కొనుగోలు చేయడానికి ఆ రక్షణ మాజీ రక్షణ మంత్రి అయినటువంటి మనోహర్ పారికర్ గారు ఏ విధంగా అయితే చర్యలు గట్టిగా తీసుకోవడం జరిగిందో వాటికి సంబంధించినటువంటి అంశాలని మనం ఆ నిన్నటి దినాన మనం చూడటం జరిగింది. అయితే అంతకు ముందు నుంచే డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు పలికినటువంటి మాటలు, అదే విధంగా చేసినటువంటి చర్యలు ఇప్పటికీ మనకేమవుతుంది అనేసి అంటే ఒక కొత్త టెక్నాలజీని అందిపుచ్చుకోవడంలో ఆ మనకు కీలక పాత్ర పోషిస్తూ ఉన్నాయి. దాన్ని కూడా మనం గమనించవచ్చు అనమాట. ఇక్కడ మనకి కొన్ని కొన్ని విషయాలు మనం చూడొచ్చు. రెండు వేల నలభై ఏడు కల్లా వికసిత భారత్ అనేటువంటి దాన్ని సాధించడానికి ఆ రోజు నుంచే ప్రణాళికను కలిగినటువంటి అబ్దుల్ కలాం గారు కావచ్చు, వాజ్పేయి గారు కావచ్చు, మనం దీన్ని గమనించవచ్చు. దానికి సంబంధించినటువంటి ఆ రోజు నుంచి చర్యలు ఈ రోజు వరకు కళ్ళ ముందు కనపడినట్టుగానే ఉంది. ఎందుకనేసి అంటే ఒకవేళ ఏపీజే అబ్దుల్ కలాం అనేటువంటి ఒక వ్యక్తి లేకపోతే దేశం ఈ రోజు ఇలా ఉండేది కాదు. ఇది వందకు వంద శాతం నిజం. దీన్ని నిజం అనేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, జై భారత్ అనేటువంటి ఒక కామెంట్ను కూడా పెట్టండి. ఎందుకనేసి అంటే మన దేశానికి ఇంత గొప్ప సాంకేతిక పరిజ్ఞానాన్ని అందించి దేశానికి పూర్తిగా తన జీవితాన్ని అంకితం చేసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అనేసి అంటే ఆయన ఏపీజే అబ్దుల్ కలాం, మాజీ రాష్ట్రపతి గారు. ఎప్పుడైతే రక్షణ రంగానికి సంబంధించి ఒక గొప్ప టెక్నాలజీ మన దగ్గర ఉండాలనేసి ఆశపడ్డాడో దానికి తగ్గట్టుగానే, ఎందుకనేసి అంటే మనం ఆ పోఖ్రాన్ టెస్ట్ కూడా చేసుకున్నాం కదా, ఆ టెస్ట్లో కూడా భారతదేశానికి అణుశక్తి అనేది ఉండాలి అని చెప్పి ప్రపంచ దేశాలకి అతీతంగా అసలు ఎక్కడా లేని విధంగా కంటికి కనిపించుకోకుండా చేయాలనే ఉద్దేశంతో అద్భుతాలే చేసినాం మనం.
అలాంటి ఒక గొప్ప నాలెడ్జ్ని కలిగి ఈ రోజు దేశానికి ఒక మంచి పొజిషన్ ఉండాలి అనేటువంటి ముందు చూపు కలిగినటువంటి వాళ్ళు మన దగ్గర ఉన్నారు. గొప్ప గొప్ప నేతలు, వారి వల్ల మన దేశం గొప్పగా ఉంటుంది. అలాంటి గొప్ప నేతలు ఇంకా రావాలి, సైంటిస్టులు కూడా ఇంకా రావాలి. మన ప్రజలకు సంబంధించి ఇది ఒక హితబోధగానే మనం చెప్పుకోవచ్చు. మీ మీ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ముందుగా ఈ యొక్క ఏపీజే అబ్దుల్ కలాం గారి యొక్క జీవిత పాఠాలు కావచ్చు, మనకున్నటువంటి మంచి మంచి నేతలకు సంబంధించినటువంటి జీవిత పాఠాలు కావచ్చు, బోధించండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చదువుతున్నటువంటి చదువులు అనేటువంటి ఏదో అరకొర చదువులు కాకోకుండా, మార్కుల కోసమే కాకోకుండా, ఇప్పుడు ప్రజెంట్ అయితే విద్యా వ్యవస్థ మరీ దారుణమైనటువంటి విద్యా వ్యవస్థ అయిపోయింది. ఎంత దారుణం అనేసి అంటే ఒకటే ఇక పరిగెత్తుకుంటా మార్కుల కోసం వెళ్ళిపోతుంది, కానీ సామాజికమైనటువంటి స్పృహ అనేటువంటిది లేనే లేదు. ఇది నిజమే అన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా కామెంట్లు తెలియపరచండి. అదేంటి సార్ అనేసి అంటే నిజమే, అది ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ అలాగే ఉండిపోయింది. అంత మార్కుల కోసం పోరాటమే కానీ మరి సామాజికమైనటువంటి స్థితిగతులు ఎలా ఉన్నాయి, ఆ స్థితిగతులకు తగ్గట్టు మనం ఎలా ఉండాలనేటువంటిది లేనే లేదనమాట. అవి అలాంటి పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడైనా సరే మనం మేల్కోవాలి, మన దేశానికి మంచి మంచి యువతను తీసుకురావాలి, మంచి మంచి సైంటిస్టుల మట్టుకు రావాలి, మంచి మంచి నేతలను కూడా మనం తయారు చేసుకోవాలి. ఎందుకంటే ఈ రోజు పౌరులు మనం చెప్పుకుంటే ఈ రోజు పౌరులే, కానీ రేపటి రోజున దేశ నిర్దేశాన్ని, దేశాల యొక్క ఆ దిశలను మార్చగలిగేటువంటి శక్తులు వాళ్ళే. అందుకోసమనే నేటి బాలల్ని రేపటి పౌరులుగా, రేపటి పౌరుల్ని మన దేశానికి అందిపుచ్చుకునేటువంటి గొప్ప నేతలుగా లేదా సైంటిస్టులుగా మనం వారి యొక్క జీవితాలలోనికి వీటిని అందించాల్సినటువంటి బాధ్యత అయితే మంది. అణుశక్తి రంగంలో కొత్త శిఖరాలకు దూసుకుపోవడానికి భారత్ సిద్ధంగా ఉంది. అధిక జనాభా కలిగినటువంటి మన దేశంలో విద్యుత్ అవసరాలు నానాటికి పెరిగిపోతున్నాయి. కార్బన్ ఉద్గారాల స్వస్తి చెప్పి సౌర, పవన తదితర పునరుత్పాదక ఇంధనంలో ఆ ఇంధన ఇంధన వనరులకు మళ్లాలనేసి భారత్ లక్షిస్తోంది. రెండు వేల నలభై ఏడు కల్లా అణు రియాక్టర్ల ద్వారా వంద గిగావాట్ల విద్యుత్ ఉత్పత్తికి పథకాలు అమలు చేస్తుంది. ఆ దార్ దార్శనికుడు డాక్టర్ హోమీ జే బాబా జహంగీర్ బాబా వేసినటువంటి పునాదిపై భారత అణు కార్యక్రమం దినదిన ప్రవర్ధమానమవుతోంది. విఖ్యాత ఘనత భౌతిక శాస్త్రవేత్త పాల్ డిరాక్ శిష్యుడే బాబా. అణు విద్యుత్ అణు విద్యుత్ శక్తికి పుష్కలంగా తయారు చేసుకున్నటువంటి రోజున భారత ఇంధన దిగుమతులపై ఆధారపడాల్సినటువంటి అగత్యం తప్పుకుంటుందని బాబా ఉపద్ఘాటించారు. అది ఇప్పుడు కాదు, ఇప్పుడు జరిగినటువంటి విషయాలు. ఆ మనకి డాక్టర్ హోమీ జహంగీర్ బాబా రెండు వేల నలభై ఏళ్ళ కల్లా అణు రియాక్టర్ల ద్వారా వంద గిగా గిగావాట్ల యొక్క విద్యుత్ ఉత్పత్తి చేస్తే వేరే దేశం మీద ఎట్టి పరిస్థితుల్లో మనం ఆధారపడాల్సిన పని లేదు అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇతను ప్రఖ్యాత గణిత భౌతిక శాస్త్రవేత్త అయినటువంటి పాల్ డిరాక్ శిష్యుడే మన హోమీ జహంగీర్ బాబా. చూడండి, ఎప్పటి నుంచో ఆ ఒక ముందు చూపు కలిగినటువంటి నేతలు లేదా ఉన్నటువంటి సైంటిస్టులు కావచ్చు, వారి యొక్క ముందు చూపు కలిగినటువంటి ఆలోచన ద్వారా ఈ రోజు దేశం ఇంత సురక్షితంగా ఉండడం జరుగుతుంది. ఇంక ఇలాంటి ముందు చూపు కలిగినటువంటి మంచి మంచి శాస్త్రవేత్తలు కావచ్చు, ఆర్థికవేత్తలు కావచ్చు, రాజకీయ నేతలు కావచ్చు, ఇంకా రావాలి. అలా తయారు చేసుకునే విధంగా మనం చూసుకోవాలి. ఇక్కడ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ముప్పై మూడు కల్లా ఐదు స్వదేశీకి సంబంధించినటువంటి ఎస్ఎంఆర్లు పనిచేయడం ఆరంభించాయనేసి అంచనా వేశారు. వీటికి అవసరమైనటువంటి సాంకేతికతను స్వయంగా రూపొందించుకుంటున్నాం. హోమీ బాబాతో పాటుగా doctor Vikram Sarabhai, professor Satish Dhawan, doctor Abdul Kalam నాయకత్వంలో భారతదేశ రక్షణ వైమానిక అంతరిక్ష రంగాల్లో గొప్ప విజయాలను సొంతం చేసుకుంది. రాడార్లు, సోలార్లు, ఎలక్ట్రానిక్ సంబంధించిన యుద్ధ వ్యవస్థల తయారీలో స్వావలంబన సాధించడం జరిగింది. మనకున్నటువంటి మంచి మంచి చూసుకోండి, హోమీ జహంగీర్ బాబా, ఆయనతో పాటుగా భారతదేశానికి రక్షణ వైమానిక అందరూ ఉపయోగపడ్డటువంటి విక్రమ్ సారాభాయ్ సారాభాయ్, అదేవిధంగా సతీష్ ధావన్ గారు, డాక్టర్ అబ్దుల్ కలాం గారు, చూసుకోండి ఎంత గొప్ప విజయాలను సాధించడంలో వీళ్ళు కీలక పాత్ర పోషించారు. ఇది పరిస్థితి. అలాంటి వాళ్ళ గురించి మనం చదువుతూ ఉండాలి, తెలుసుకుంటూ ఉండాలి, అది మన బాధ్యత కూడా. కృత్రిమ మేధ, ఏఐ, క్వాంటమ్ లేజర్, జలాంతర్గత సాంకేతికతలు, ఇంటర్నల్ ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్, స్వయంచాలక వాహనాల వంటి రంగాల్లో ప్రపంచంలోనే అగ్రగాములకు ధీటుగా నిలవడానికి భారత్ నడుం కట్టింది. ఈ ధ్యేయం నెరవేరాలంటే అత్యాధునిక సాంకేతికతల్లో ఉత్కన్ ఉత్కృష్ట సాధన కేంద్రాలను నెలకొల్పాలి. వాటికి నిధులతో పాటుగా నిపుణులను కేటాయించాలి. ప్రయోగశాలలో రూపొందించినటువంటి కొత్త సాంకేతికతలను వెంటనే ఉత్పత్తులను సేవల రూపంలోకి మార్చాలి. రెండు వేల యాభై కల్లా భారతదేశం సాంకేతిక రూపురేఖలను మార్చడం కోసం మనం చర్యలు ఇప్పటి నుంచే తీసుకోవాలనేటువంటి అంశాన్ని మనం ఎడచూడవచ్చు. కోసం India A I mission, A I mission, జాతీయ quantum mission, super computing mission, వాతావరణ మార్పుల మిషన్, సిక్స్ జీ పైలట్ ప్రాజెక్టులు చేపట్టాలి చేపట్టింది. ఇప్పుడు ఆల్రెడీ మనం కొన్ని చేపట్టినటువంటి విషయాలను ఇక్కడ చూస్తున్నాం. ఏఐ మిషన్ అనేటువంటిది ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇది హాట్ టాపికే. జాతీయ క్వాంటమ్ మిషన్, ఇగో ఇది కూడా సూపర్ కంప్యూటింగ్ మిషన్, వాతావరణ మార్పుల మిషన్, సిక్స్ జీ పైలట్ ప్రాజెక్టులు అనేటువంటి వాటిని మనం చేపట్టడం జరుగుతుంది. వీటి ద్వారా ఇప్పుడు ప్రజెంట్ ప్రపంచ దేశాలతోటి మనం పోటీ పడడం, వాటికంటే కూడా మనం కొంచెం ముందంజలో ఉండే విధంగా తయారవడానికి కోసం విశ్వవిద్యాలయాలు, కళాశాలలు, పరిశోధన సంస్థల సమన్వయంతో అన్ని రంగాల అద్భుతాల ఆవిష్కరణలు సాధించడానికి అనుసంధాన జాతీయ పరిశోధన ఫౌండేషన్ స్థాపించింది. మీరు ఎగ్జామినేషన్లో ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి, తప్పదు. ఇది ఓన్లీ ఎగ్జామినేషన్ కోసం కాదు, మన దేశం ఏం చేయబోతుంది అనేటువంటి ఒక అవగాహన. మనం వయసులో ఉన్న వాళ్ళమైతే వయసు తక్కువ ఉన్నటువంటి వాళ్ళకి మన దేశం యొక్క పురోగతి ఎలా ఉండబోతుంది, మనం ఎలాంటి స్టెప్స్ తీసుకొనబోతున్నాం, మన దేశానికి ఎలాంటి గోల్స్ ఉన్నాయి, ఆ గోల్స్ లో భాగంగా మనం ఏమన్నా చేయగలుగుతాం అనేటువంటి విషయాలని మనకు మనంగా క్వశ్చన్ చేసుకోవడానికి ఇగో ఇలాంటి న్యూస్ అనేటువంటిది మనం ప్రతిరోజు చే నేర్చుకోబోతున్నాం మనం. ఇదే మార్నింగ్ న్యూస్ ఎందుకు వస్తున్నాం ఎవ్రీడే లైవ్ కనేసి అంటే ఇక వీటికి సంబంధించినటువంటి మినిమం నాలెడ్జ్ అనేది మనకు రావాలి, మినిమం అవగాహన కలిగి ఉండాలి. అందుకోసమనే మనం వీటిని చూస్తూ చూడడం జరుగుతుంది. ఇంకా వాటికి సంబంధించి సమ్మిళిత అభివృద్ధి కావచ్చు, పాలన, ఆ పౌర సేవలకు డిజిటల్ పౌర సదుపాయాల వసతులు కావచ్చు నెలకొల్పడానికి భారత్ చేయూతనిస్తుంది. ఆధార్, యూపీఐ, జాతీయ డిజిటల్ హెల్త్ మిషన్ డిపిఐకి ప్రత్యేకలు. డిజిటల్ ఇండియా అమలులో తాను సాధించినటువంటి అనుబంధ పరిజ్ఞానాలను సమర్థవంతమైనటువంటి వర్తమాన దేశాలతోటి పంచుకోవడానికి భారత్ సిద్ధంగా ఉంది. నాయకత్వ స్థాయికి ఇట్లా మనం ఏంది అనేసి అంటే.